రా, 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 తప్పేం లేదు.
అవా రెడ్డి వచ్చినాడవా?
ఆ, నమస్కారం బాబా.
పెన్షన్ వస్తుంది.
నీకు పెన్షన్ వస్తుందా?
వస్తా సార్.
ఎంత ఇస్తారు?
నాకు అది నా మొగుడు రైల్వేలు పని చేస్తుండే ఆ పెన్షన్.
ఈ ఆహా, ఇది రాదా? గవర్నమెంట్ నీకమ్మా ఎంత వస్తుందమ్మా?
అది ఎంత వస్తుంది? అంతేనా?
మీ ఇంట్లో చదివే పిల్లలకి తల్లికి వందనం పడిందమ్మా? ఒకరు పడలేదు. ఏం చదువుకోకుండా రాయిందమ్మా? ఆ, రైట్. మీరు ఉచిత గ్యాస్ తీసుకున్నారమ్మా? రేపు ప- పదహైదు రేపు ఆ రేపు నెల పదహైదో తారీఖు నుంచి మీకు ఉచిత బస్సు.
ఆగస్ట్.
అంటే ఎక్కడైనా మీరు అవసరం పడి ఏదైనా దేవస్థానాలు పోవాలన్నా లేదా ఇంకోటి ఇంకోటి అయినా కూడా మీరు బస్సులో ఫ్రీగా పోవచ్చమ్మా.
జిల్లా జిల్లా జిల్లాలో అని చెప్పండి.
ఆ? ఇంకేమమ్మా ఏమి ఇచ్చారు ఇవి కూడా అతి త్వరలోనే మన గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి ఒక నీళ్ళకైతేనేమి, ఒక రోడ్లు అయితేనేమి, కరెంటు విషయం అయితే అన్ని విధాలుగా మీకు చేసి చూపిస్తానని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను.
దేవాలయం పన్నీరు.
ఆరోగ్యంగా ఉండాలో, బాగా తినాలనే ఉద్దేశంతో, బాగుంటారనే ఉద్దేశంతో చిన్న బియ్యంతో అది కూడా చేశాను. అది కాక ఇవన్నీ కాక రేపు పదహైదో తారీఖు నుండి ఉచిత బస్సు అమ్మ. మీరు ఆడవాళ్ళు మన కర్నూలు జిల్లాలో ఎక్కడ తిరిగినా, అంటే ఎక్కడ తిరిగినా అంటే అదే పని తిరిగేదేమో కాదమ్మా, అవసరాల కోసం తిరుగుతుంటారు కాబట్టి దానికి కూడా ఉచిత బస్సు ఏర్పాటు చేసినానమ్మా.
ఎక్కడమ్మా స్కూల్ అది?
అది రేపు ఐదు ఆగస్టు
సార్ చెప్పమ్మా ఒకసారి.
కావాల్సిన వాళ్ళకి చేసినారు సార్. అంతే సార్, వాళ్ళు వాళ్ళు కావాల్సిన వాళ్ళకి చేసినారు.
పట్టించుకోరు వాళ్ళు.
అది చెప్పదు కదా అమ్మా, మరి రా తెలియదు నాకు అంటది.
చెప్పింది ఆయన మా
తీసేసినారా? ఎప్పుడు తీసేసినారు?
అప్పుడు అట్లాగే నీ భర్త చనిపోయినప్పుడు అది సర్టిఫికేట్ ఇచ్చింది కూడా నీకు అట్లా we- widow కింద వస్తున్నాడు కదమ్మా. ఆ? వితంతు కింద వస్తుండే, నువ్వు ఎందుకు పొరపాటు చేసుకునే ఏం కదా అది కరెక్టే.
కంటిన్యూ ఉంటుండే కదా అది.
అప్పటికి ఒంటరి మహిళ కింద ఇచ్చినారు. ఒంటరి మహిళ. నమస్కారం. మీకు పెన్షన్ వస్తుందా ఎవరికైనా?
సార్, మా మా కొడుకు అనాథు లోన కోచింగ్ చేస్తున్నాడు.
ఏ? ఆ. ఆ.
ఆరు వేలు వస్తాయి, నాకు నాలుగు వేలు.
నీకు నాలుగు వేలు ఇద్దరికి వస్తున్నారు.
అంటే ఒకే రేషన్ కార్డు.
చదివే పిల్లలు ఎవరైనా ఉన్నారమ్మా?
రైట్ రైట్.
వేరే వేరా? చదివే పిల్లలు ఎవరైనా ఉన్నారా? నా తల్లి వందనం పడిందా?
కోచింగ్ చేస్తాడు హైదరాబాద్.
కొద్దిగా ఇట్లా జరుగు.
దానికి పడలేదమ్మా.
దీనికి లేదు. పిల్లలు ఒక పిల్లోడు మూడు మూడు ఓ పిల్ల రెండు.
మరి మూడో తారీఖు పడతా పడాలి కదా, మరి ఎందుకు పడలేదమ్మా?
కొంచెం ముందుకు రామ్మా.
అమ్మా, సరేనమ్మా, మరి ఇప్పుడు
అడగాలమ్మా. సచివాలయం ఏమండ్రి?
ఏమన్నారు
పడతాయి, యాక్టివ్ ఉంది మీ పిల్లల పేర్లు పడతాయి, ఎప్పుడు పడతాయి
అంటే రేపు ఇంకో లిస్ట్ వస్తుందమ్మా.
రెండో లిస్ట్ వస్తుంది.
ఇప్పుడు ఎవరెవరికి రా- లేదమ్మా ఇప్పుడు.
తెలుగు జరుగు. ఏడుస్తున్నా అట్లా.
ఆ, మరి దాంతో పాటు
రెండో లిస్ట్ వస్తుందమ్మా. మరి ఆ సభ్యత్వం చేసుకుని ఉంటే ఆ ఇంటికి ఇర- ఇరవై ఐదు లక్షలు వస్తుండే.
ఆ పొద్దు వాళ్ళు చేపించేటికి ఒక్కొక్కరికి ఐదైదు లక్షలు వస్తుందమ్మా. మేము మీ మీకోసం అంటే మేము ఏమంటామంటే ఏదైనా వచ్చింది మీకు చేయాలని ఉంటుంది కానీ మనం చేయక మీ ఇంట్లోకి వచ్చి చేపించుకుని మీరు పది పైసలు ఇచ్చేది కూడా లేదు. ఆ రోజు జరిగిన దానికి వచ్చేదానికి మీ ఇంటి దగ్గరకు వస్తే కూడా మీరు చేసుకోలేదు.
అవును మా జరిగింది.
చేసుకోకున్నప్పుడు ఎవరిది తప్పు చెప్పండి?
అది చేసుకుని ఉంటే చాలా బాగుండే.
తప్పిదాలు కూడా మనం చేసుకోవాలి. అది
ఆ రోజు చేస్తారు అనుకుంటున్నారు. ఆ సంఘటనలోనే దండిగా ఉండింది కదా రెడ్డి.
వాళ్ళ బాధలే దండిగా ఆ, అంతకుముందు అంటే ఏమో
ఆ, అట్లా కాదమ్మా ముదిటే అదే అంతకు ముందే అంతకు ముందే రామకృష్ణ అదే పని ఇక్కడ చేపించాడు
కొంచెం వెంకటేశ్వర్లు కానీ ఎవరికే కానీ ఇంత పింఛనోట చేపియండి రెడ్డి మాకు మాకు తెలుసు ఆ?
ఆ, చేపిస్తాం చేపిస్తాం చేపిస్తాము లేదు లేదు.
అదే చెప్తున్నా అప్పుడే మా వెంకటేశ్వర్లు రా.
ఆ.
ఉం, సరే.
అదే ఈ ఇల్లు లేదు ముప్పై ఏళ్ళ ఈ ఊరికి వచ్చి.